కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు గురుస్వామి లుంక నరసింహులు ఆధ్వర్యంలో తాండూరు నియోజకవర్గం హన్మాపూర్ గ్రామం నుంచి నూట యాభై మంది భక్తులు శ్రీశైలం దర్శనానికి బయలుదేరారు. గత నాలుగు సంవత్సరాలుగా తన సొంత ఖర్చులతో శ్రీశైల దర్శనం చేయిస్తూ ఉండగా ఈ ఏడాది ఐదోసారి ఈ కార్యక్రమం కొనసాగించారు. ఇందులో భాగంగా ముస్లిం సోదరులు భక్తులకు పలహారము, తాగునీరు అందించారు. ఈ సందర్భంగా గురుస్వామి లుంక నరసింహులు మాట్లాడుతూ, మా మిత్రులు రహీం, అజీజ్ కుటుంబ సభ్యులు శివస్వాములకు పలహారం అందించి హిందూ ముస్లిం బాయి బాయి అంటూ తెలిసేలా చేశారంటూ అన్నారు.
ఈ కార్యక్రమం కూడా గత నాలుగు సంవత్సరాల నుంచి కూడా ఇది ఐదో ఇది ఐదో సంవత్సరము. ప్రతిసారి ఒక వంద మందిని తీసుకెళ్ళడం జరుగుతుంది. ఈసారి నూట యాభై మందిని కూడా స్వామివారిని దర్శనం చేసుకోవడానికి వెళ్తున్నాము. మా శివస్వామితో పాటు వెళ్తున్నాము. ఈ యొక్క ఖర్చులు కూడా అన్ని ఒక ఎంపీటీసీగా నేనే భరించి ప్రతి సంవత్సరం కూడా ఒక మా గ్రామము మరియు మాతో పాటు ఉన్న ప్రజలంతా కూడా సుఖశాంతులతో మంచి జరగాలని, పిల్లలు పాడి పంటలు అన్ని కూడా మంచి పండాలని చెప్పి ప్రతి సంవత్సరం కూడా ఆ శ్రీశైల మల్లికార్జున స్వామి దర్శనానికి.